అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, బ్యాంకులు అయితే బంద్ కాబోతున్నాయండి. దానికి గల కారణం ఏంటి, ఎందుకు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. ఓకే, మళ్ళా వర్షాలు అయితే జోరందుకున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ప్రభావంతో జిల్లాల్లో అయితే భారీ వర్షం కురుస్తుంది. సోమవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాలని కలెక్టర్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భారీ వర్షాల కారణంగా ఇతర జిల్లాల్లో కూడా విద్యా సంస్థలకు సోమవారం సెలవు ప్రకటించే అవకాశం ఉంది. సో ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణలో కూడా ఈ సెలవులు అయితే ప్రకటిస్తారు. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో వరదలు వచ్చినటువంటి ప్రాంతంలోనూ, అలాగే తెలంగాణలో వరదలు వచ్చినటువంటి ఖమ్మం ప్రాంతంలోనూ కూడా సెలవులు ఖచ్చితంగా ఇవ్వాలని అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో అల్పపీడనం కారణంగా భారీ వర్షాల వల్ల విద్యార్థులు స్కూల్కి వెళ్ళి ఇబ్బంది పడతారని, అలాగే వాగులు వంకలు పొంగు పొర్లుతున్నాయి కనుక డ్రైనేజీ సిస్టమ్ అవన్నీ ఉంటాయి కనుక ఎక్కడ నాలా ఉందో తెలియదు కనుక ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక సో ప్రభుత్వం అయితే రేపు విద్యా సంస్థలకు, కాలేజీలకు, ప్రైవేట్ స్కూళ్ళకు, అటు ప్రభుత్వ స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. మ్యాక్సిమం వర్ష ప్రభావిత ప్రాంతాల్లోనే సెలవులు ఉండటం అయితే జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో యథావిధిగా స్కూళ్ళు, కాలేజీలు జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో రేపు మీకు వచ్చేటువంటి ఆ యొక్క స్కూలు మెసేజ్ నుంచి బట్టి మీకైతే సెలవు లేదా స్కూల్ నడవటం అయితే ఉంటుంది. ఇప్పటికే వర్షాల కారణంగా చాలా సెలవులు వచ్చినాయి. సో ఈ సెలవులు కూడా ఇస్తారా లేదనేది అయితే మనకైతే చూడాల్సి ఉన్నది. అప్డేట్ రాగానే వీడియో చేస్తాను, మీరైతే లైక్ చేసి వీడియో కామెంట్ చేయండి. Thank you.